Praise the lord. ఈరోజు లూకా సువార్త గురించి మాట్లాడుకుందాం. నిత్య జీవం పొందాలంటే ఏం చేయాలి? ఒకరోజు యేసును ఒక అతను నిత్య జీవం పొందడానికి నేను ఏం చేయాలి అని యేసును అడిగారు. ధర్మశాస్త్రములో ఏమి వ్రాయబడింది అని అడిగారు. నీ హృదయం, ప్రాణం, బలం, మనసుతో నీ దేవుణ్ణి ప్రేమించు, నీ పొరుగువారిని ప్రేమించు అని యేసు చెప్పారు. చాలా చాలా బాగా అన్నారు. ఇది ఆల్రెడీ ఆశించి జీవిస్తున్నాను అని యేసు ప్రభుతో అతను చెప్పారు. నా పొరుగువారు ఎవరు అని యేసు ప్రభుని అతను ప్రశ్నించారు. అప్పుడు యేసు ఒక ఉపమానం చెప్పెను. ఒక మనిషి యెరూషలేము నుంచి యెరికోకు వెళ్తుండగా దొంగలు దాడి చేశారు. అతన్ని కొట్టి బట్టలు తీసుకుని రోడ్డు పక్కన రక్తంతో వదిలేశారు. కొంతసేపటికి ఒక యాజకుడు ఆ దారిలో వెళ్ళాడు. కానీ ఆ గాయపడిన మనిషిని చూసి దూరంగా వెళ్ళిపోయాడు. తర్వాత ఒక లేవి అనే వ్యక్తి వచ్చాడు. అతడు కూడా చూసి తప్పించుకొని వెళ్ళిపోయాడు. తర్వాత ఒక సమరయుడు అక్కడికి వచ్చాడు. అతను ఆ మనిషిని చూసి కరుణతో నిండిపోయాడు, జాలిపడ్డారు. అతని దగ్గరికి వెళ్ళి గాయాలపై నూనె, ద్రాక్షారసం వేసి కట్టులు కట్టాడు. తర్వాత అతన్ని తన గాడిదపై ఎక్కించి ఒక ఆతిథ్యశాలలోకి తీసుకెళ్లి జాగ్రత్తగా చూసుకున్నాడు. తర్వాత ఆ రోజు ఆ సమరయుడు యజమానికి డబ్బిచ్చి అన్నాడు, అతని కోసం ఖర్చు చేసిన ధనము ఇతను ఈ సమరయుడు తిరిగి నీకు మళ్ళీ నేను చెల్లిస్తాను అని అతనితో చెప్పారు. అయితే ఈ ముగ్గురులో ఎవరు గాయపడిన మనిషికి పొరుగువాడిగా ప్రవర్తించారు అని అడిగారు. అతడు అన్నాడు, దయ చూపినవాడు అని యేసుతో అతను చెప్పాడు. అలాగే నీవు కూడా నీ పొరుగువారిని ప్రేమించు అని యేసుప్రభు చెప్పారు. అయితే ఈ కథలో నీతి ఏంటంటే, నిజమైన ప్రేమ అంటే కరుణ, సహాయం, దయ చూపటం. మన పొరుగువారు అంటే కేవలం మన జాతి, మతం వారే కాదు, ఎవరైనా అవసరమైతే వారికి సహాయం చేయడం మన మానవత్వం. దేవుడు దయామయుడు, హృదయము కల వారిని ఆశీర్వదిస్తాడు. దేవుడు ఎలాగైతే పొరుగు వారిని ప్రేమించని దేవుని మాట మనం అంగీకరించి మనము దేవుని ప్రేమించినట్లుగా మనము ఇరుగు పొరుగు వారిని ప్రేమించి సహాయం చేస్తే అది చాలా ఆశీర్వాదం. ఈ కథలో నీతి సహాయం చేయడం, పొరుగు వారిని ప్రేమించడం, కష్టాల్లో ఉన్న వారిని ఆదుకొనడం. ఆమేన్.